అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరి ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel అండి, ShasiNShasiVlogs. ఇంకా ముందు రోజే వాకిలి కడిగి ముగ్గు అయితే వేసుకున్నాను. ఇలాగ రథం ముగ్గు కూడా వేసానండి. పద్మ ముగ్గు, రథం ముగ్గు. ఎలా ఉందండి ముగ్గు అయితే? ఇంకా నాకు వచ్చినట్టుగా ఏదో వేసుకున్నాను. నచ్చితే comment చేయండి నచ్చిందని. ఇంకా హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏటి చూపిస్తున్నాను, గిన్నెలు అన్నీ ఇంకా ముందు రోజు క్లీన్ చేసుకొని ఇంకా పొయ్యి అది ఇలాగ నీట్గా తుడుచుకొని ఉంచుకున్నానండి. ఇంకా దేవుడి సామాన్లు అయితే ఉదయాన్నే తోముదామని ఇంక ఇక్కడ పెట్టేశాను దేవుడి గదిలో తీసి. ఇంకా అప్పటికే టైం అయితే 11:30 ఎంతో అయిపోయిందండి. ఇంకా అందుకే ఉదయాన్నే తోముదామని ఇంకా పొయ్యి అది నీట్గా తుడుచుకున్నాను. క్లీన్ చేసుకొని ముగ్గులు అవి వేసుకొని ఇంకా గిన్నెలన్నీ తోమేశాను. ఇంక ఇదైతే రథసప్తమి రోజు అండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. మీరు అందరూ బాగా చేసుకున్నారా? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఇంకో రథాన్ని కూడా తయారు చేశానండి చిక్కుడుకాయలతో. ఇంకా ఇంట్లో దీపం పెట్టుకొని ఇంకా మేడ మీదకి వెళ్ళి సూర్యభగవానుడికి అయితే నమస్కారం పెట్టుకుంటానండి. ఇంకా పళ్ళు అన్నీ దీపాలు అయ్యి ఇంకా సూర్యభగవానుడికి కూడా అర్ఘ్యం ఇస్తాను. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో comment లో చెప్పండి. నాకు చాలా ఇష్టమైన పండుగల్లో ఒక పండుగ అండి సూర్యనారాయణమూర్తి పండుగ, పుట్టినరోజు అంటే. ఇంకెక్కడైతే పాలు పొంగిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వారికి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసి లైక్ చేయండి. మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా, వీడియో లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసేవారైతే subscribe చేసుకోండి. subscribe చేసుకోకపోతే subscribe చేసుకున్న వారందరికీ పేరు పేరున thank you. ఇక్కడైతే పాలు పొంగిస్తున్నానండి. ఇంకా ఇత్తడి పాత్రలో పాలు కొంచెం అయిపోయి పొంగట్లేదు, ఇంకా అందుకే స్టీల్ పాత్రలో అయితే పాలు పొంగించాను. పరమాన్నం అయితే ఇత్తడి పాత్రలో వండానండి. ఇంకా నాకు చాలా ఇష్టమైన పండుగ అండి సూర్యనారాయణ భగవానుడి పుట్టినరోజు అంటే. పుట్టినరోజు కదా ఈరోజు స్వామివారిది, ప్రత్యక్ష భానుడు. ఇంకా మనందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించే సూర్యనారాయణ భగవానుడు పుట్టినరోజు. ఇంకెక్కడ పరమాన్నం అయితే పెట్టాను ఇందులోనైతే ఇత్తడి పాత్రలో. ఇంక ఈ పాలు అందులో వేస్తానండి పరమాన్నం ఉడికినప్పుడు. నాది ఇత్తడి పాత్ర కొంచెం పెద్దదండి, ఇంకొంచెం చిన్నది తీసుకోవాలా. 3 పాలు ప్యాకెట్లు వేసాను, అయినా పొంగట్లేదు. అందుకే ఇంకా స్టీల్ పాత్రలో పొంగించాను. ఇంకా దీపారాధన అది చేసుకున్నాను. ఉదయాన్నే 3:30కు లేసానండి. 3:30కు లేసి ఇంకా 6:30 కల్లా దీపం అయిపోయిందిలేండి. అబ్బా పువ్వు పడ్డది చూసారా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకెలా వీడియో తీస్తుంటే శివయ్య దగ్గర నుంచి పుష్పం అయితే రాలింది. స్వామివారి పరిపూర్ణమైన ఆశీస్సులు ఇచ్చినట్టే అనిపించిందండి నాకైతే. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీ అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ ఇంకా పూజ అయితే చేసుకున్నాను.
అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి.
ఏషో దేవసవితం లోకాన్ పార్థగర్భస్థది ఏషో బ్రహ్మ చ విష్ణు చ సంస్కరణ ప్రజాపతి మహేంద్రో లింగకాలో విభాస్కర యుగపతి మిత్రో సంయో స్వనోయోమాం వాయనం ప్రజాప్రాణో ఋతువ్రతప్రభాకరం ఆదిత్య సూర్యముఖగ్ం పుష్యకర్మిష్టమాన సువర్ణో సగుంజో
ఇంక పూజ చేసుకున్నాను, చాలా ఆనందంగా ఉంది నాకైతే. ఇంక సూర్య భగవానుడికి వెళ్ళి అర్ఘ్యం ఇవ్వాలి, మేడ మీదకి వెళ్ళి ఇస్తాను. దీపం పెట్టుకున్నాను, పువ్వు పడ్డది చూసారా అందరూ. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఓం నమో సూర్య భగవానాయ తండ్రి, నమో ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధ గురు శుక్ర శని భ్రష్టాయ చ నమో రాహవే కేతవే తే నమోస్తుతే.
రక్తో దివాకరం హరిదస్సు సంసృష్ట సప్తరక్షమాన సుధరణం చ మర్దనం చ స్వం దృష్టం మార్తండస్మార హిరణ్యగర్భో శుక్రోస్తపనో భాస్కరో రవి అగ్నికరోదితో పుత్రసింహ నాశనం ఏవనోస్తమో విరజో రుద్రస్వం పారంగం గణవిశ్రపం మిత్రో విద్య ప్లవంగం అత్తిమండలమురుచంద్ర సర్వతాపనం కవిషో మహాతేజో రక్త సరద్భవ నక్షత్రగ్రహతారణో మధుపో విశ్వవాహనం తేజస్వం తేజస్వ ద్వాదశ నమోస్తుతే.
అందరికీ పరమాత్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ వీడియో అయితే ఇదేనండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారండి comment లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. subscribe చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you. ఇంకా ఆ సూర్య భగవానుడు ప్రత్యక్ష భానోదయుడు, మంచి రోజు పడ్డది, ఆదివారం కదా ఈరోజు. సూర్య భగవానుడికి ఇష్టమైన రోజు.
నమో పూర్వాయ పశ్చిమే నమ జ్యోతిర్గణం పతియే జనాధిపతియే నమ జయాయ భద్రాయ రుద్రాయ నమో నమ.
అరిసిపల్లి అయితే ఖాళీ ఉండదు ఈరోజంతా. ఇంట్లోనైతే ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. ఇలాగా అందరికీ పరమాత్మ ప్రత్యక్ష భానోదయుడు సూర్య భగవానుడి ఆశీస్సులు అందరిపై ఉండాలి, మనందరిపై ఉండాలి.
నమో సహస్రాయ ఆదిత్యాయ నమో నమ. నమో రుద్రాయ వీరాయ సారంగాయ నమో నమ. నమః సూర్యాదిత్యవస్వతే భాస్కరే సరభక్షాయ రౌద్రాయ నమ.
ఇంకా మా వారైతే కిందన కూర్చొని ఆదిత్య హృదయం అవి సూర్యభగవానుడి మంత్రాలు అవి చదువుకుంటున్నారండి. ఇంకా నేనైతే తులసమ్మ దగ్గర ఇంట్లోనే దీపారాధన చేసుకున్నాను.
మనాదంధకర్మం సంసార
ఇంకా మేడ మీదకి వెళ్ళి పూజ చేసుకుందామని, ప్రత్యక్ష భానుడు సూర్యభగవానుడు కదా, ఇంకా పూజ మేడ మీదకి వెళ్ళి చేసుకుంటాను.
రక్తపితాయ ప్రతిరూపం
పరమాన్నం అది పట్టుకెళ్ళి.
సంసార
ఇంకా మేడ మీద వండితే చాలా మంచిది, కానీ మేడ మీద వండలేదండి. ఇంకా పిడకలు అవి పెట్టి వండితే చాలా మంచిది. ఇక పరమాన్నం అది వండాను, చెరుగ్గడతో కలిపానండి. చెరుగ్గడతో కలిపితే మంచిది కదా. ఇంకా స్వామివారికి అయితే చక్కెర పొంగలి కొంచెం పెసరపప్పు బియ్యం వేసి ఇంకా ఇలా పరమాన్నం వండి ఇంకా మేడ మీదకి అయితే వచ్చాను.
ఇక సూర్యభగవానుడికి నాకెంతో ఇష్టమైన పండుగల్లో ఒక పండుగ అండి సూర్యభగవానుడు పుట్టినరోజు అంటే. ఇంకా స్వామివారికి అయితే నాకు తోచినట్టుగా ఏదో ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలా పూజ చేసుకుంటానండి. ఇంటిలో నిత్య దీపారాధన చేసిన తర్వాత మేడ మీదకి 9 చిక్కుడాకుల్లో పరమాన్నం, ఇంకా స్వామివారికి కొద్దిగా పళ్ళు ఇలా నివేదించి పట్టుకొని వచ్చి చిక్కుడు రథం చేశాను. చిక్కుడు రథం తెచ్చి ఇంక ఇలా స్వామివారికి గోధుమలు వేసి దాని మీద ప్రమిదలు పెట్టి 7 ఒత్తులు వేసి, స్వామివారికి 7 సంఖ్య అంటే ఇష్టం కదా, 7 ఒత్తులు వేసి ఇంక నువ్వుల నూనె వేసి దీపారాధన చేసుకుంటాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన దీపం. అలాగే రేగిపళ్ళు కూడా స్వామివారికి ఇష్టం కదా, ఇంకా రేగిపళ్ళు అవి నివేదించి ఇంకా జిల్లేడాకుల మీదే పెట్టాను గోధుమల దీపం. అలాగే మనం స్నానం చేసినప్పుడు కూడా జిల్లేడాకులు, చిక్కుడాకులు, రేగిపళ్ళుతో ఇంకా వాటిని తల మీద తర్వాత 2 భుజాల మీద ఉంచి ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో నీళ్ళు వేసుకుంటూ స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇంకా మేము కూడా అలాగా చేస్తాము ప్రతి సంవత్సరం. చాలా మంచిది ఆయుర ఆరోగ్యాలకి. మనకు సూర్యుడు అంటేనే ఆరోగ్యం కదా, ఆరోగ్యం ప్రసాదించే సూర్యభగవానుడు. ఇంకా స్వామివారికి ఇష్టమైనవి జిల్లేడాకులు, చిక్కుడాకులు, రేగుపళ్ళు, ఇంకా వాటితో అందుకే స్నానం చేస్తే మనకు ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇస్తారండి సూర్యభగవానుడు. ఏ ఆరోగ్యం ఏ అనారోగ్యం ఉన్నా తొలుగుతుంది. అది మట్టుగా చాలా నమ్ముతానండి, నేనైతే పాటిస్తాను. ఇంక ఇక్కడైతే స్వామివారికి చూసారా ప్రత్యక్ష భానుడు ఎలాగ ఉదయించి కనిపిస్తున్నారో. ఇంకా స్వామివారికి ఇలాగ నివేదించానండి. 9 చిక్కుడాకుల మీద పరవన్నం పెట్టి ఇంకా స్వామివారికి అయితే నివేదించి ఇంక ఇలా చేసుకుంటానండి. ప్రతి ఇయర్ ఎలా చేసుకుంటానో ఇంకా అదే ఫాలో అవుతాను నేను ఎప్పుడును. ఇంకా చాలా బాగా అనిపిస్తుంది ఇంకా అలా పూజ చేసుకుంటే. ప్రతి సంవత్సరం ఇలాగే పూజ చేసుకుంటాను నాకు, అందుకనే అది మీకు చూపిస్తున్నానండి. ఇంకా నాకు ఇష్టమైన పండుగల్లో ఒక పండుగ రథసప్తమి. ఇంకా ప్రతి సంవత్సరం అరసవల్లి వెళ్ళేదాన్నండి. ఇంకా ఇప్పుడు ఈసారి అయితే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి వెళ్ళడం అయితే కుదరట్లేదు, చూడాలి వెళ్ళాలి. ఇంకా రాత్రే ముగ్గులు వేసుకున్నాను, మేడ మీద వచ్చి నీట్గా తుడిసి కడిగి ముగ్గులు అవి వేసుకున్నానండి. వేసుకొని ఆ ముందు రోజే మేడ మీద కడిగి నీట్గా ముగ్గులు వేసుకొని ఇంకా అన్నీ ఉంచుకున్నానండి. మరుసటి రోజుకి ఏది మనం చేయలేం కదా, పూజ అంటూ టైంకి చేయలేము ఇవన్నీ చేస్తే. ఇంకా పూజ అయితే సూర్యభగవానుడికి అయితే ఇక్కడ హారతిస్తున్నానండి. ఇంకా చూపించి దండం పెట్టుకుంటున్నాను.
చాలా బాగుంటుంది నాకు ఇలా పూజ చేసుకుంటే, చాలా మనసుకి హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదైతే వీడియో అయితే మీకు చూపిస్తున్నానండి. నేను ఇక్కడ స్వామివారికి అయితే పళ్ళు అవి నివేదిస్తున్నాను. ఇంకా సాక్షాత్ ప్రత్యక్ష భానుడికి మనం ఏమిచ్చినా తక్కువే. మనకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చే పరమాత్మకి మనం ఏమి ఇవ్వగలం? పరిపూర్ణ భక్తితో నమస్కరించుకోవడం తప్ప మనం ఏం ఇచ్చేది ఏముండదు. అంతా స్వామి ఇచ్చిందే తిరిగి మనం స్వామి పేరు చెప్పి మనం మళ్ళీ స్వీకరించడం. ఇంకా చిక్కుడాకుల మీద ఉంచిన ప్రసాదం అయితే ఇంట్లో అందరూ ప్రసాదం కింద తీసుకుంటే చాలా మంచిదండి. ఏ అనారోగ్యం ఉన్నా పోతుంది. అది నేను నమ్ముతానండి, నేను పాటిస్తాను అది. ఇక్కడైతే స్వామివారికి అర్ఘ్యం ఇస్తున్నాను, సూర్యభగవానుడికి ఇచ్చి ఇలా దండం పెట్టుకుంటున్నానండి. ఇగో స్వామివారికి అయితే గోధుమల దీపం, స్వామివారికి గోధుమ అంటే ఇష్టం కదా సూర్యభగవానుడికి. గోధుమల దీపం, ఇలా కొద్దిగా పళ్ళు, ఇంకా ఇలా దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా చిక్కుడు రథం అయితే లాగుతున్నాను, స్వామివారి రథం. ఇంకా అందరము బాగుండాలి అనేసి ఇంకా అలా దండం పెట్టుకున్నానండి. అందరూ బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ చేసుకున్నాను. ఇక్కడ మా అబ్బాయి అండి రథం అయితే లాగుతున్నాడు, దండం పెట్టుకోమన్నాను. ఏది చెప్పినా చక్కగా పాటిస్తారండి మా పిల్లలైతే. అది మట్టుగా చిన్నప్పటి నుంచి అలవాటు చేశానండి పిల్లలకైతే. ఇంకా దండం పెట్టుకుంటున్నాడు మా బాబు అయితే. ఇంక ఇవాళ అయితే వెళ్ళిపోతున్నాడు, పండగకి వచ్చారు కదా. ఇంకా ఇవాళ అయితే మా పాప అయితే వెళ్ళిపోయిందండి, 2 డేస్ అవుతుంది. ఇంకా మా బాబు అయితే ఇవాళ వెళ్ళిపోతున్నాడు. ఇంకా అందుకే కంగారు కంగారుగా పూజ చేసుకొని ఇంకా వాడికైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా మధ్యాహ్నం ట్రైన్కి వెళ్తాడు. ఇక పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈ సంవత్సరం రథసప్తమి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా comment చేయండి ఎలా కనిపించిందో. మీరు రథసప్తమి పూజ చేసుకున్నారా, ఎలా చేసుకున్నారో నాతోనైతే comment లో share చేసుకోండి. ఇంకా మీకు మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నానండి. ఇంకా స్వామివారి ఎదురుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అని చెప్తున్నాను అదేని. ఇంకా మంచి విశేషం కూడానండి. ఇంకా మాకు ఈ ఇంట్లోనైతే ఇదే లాస్ట్ రథసప్తమి అనుకుంటానండి. మీకైతే ముందు వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు చూసినందుకు thank you.